దొంగలు బాబోయ్ దొంగలు ఏ కాలనీని వదిలిపెట్టడం లేదు. పగలు రాత్రి అని తేడా లేకుండా దొంగతనాలకు పాల్పడుతూనే ఉన్నారు. ఢిల్లీ, మహారాష్ట్ర, కర్ణాటకకు చెందిన కరడుగట్టిన దొంగల ముఠాలు మకాం వేసి చోరీలకు పాల్పడుతూ జనం కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. Nizamabad జిల్లా కేంద్రంలో వరుసగా జరుగుతున్న దొంగతనాలపై స్పెషల్ రిపోర్ట్.
Nizamabad జిల్లా కేంద్రంలో దొంగతనాలు బాగా పెరిగిపోయాయి. పగలు రాత్రి అని తేడా లేకుండా చోరీలు జరుగుతూనే ఉన్నాయి. దొరికిన కాడికి దోచుకుని పోతున్నారు దొంగలు. కొన్ని సందర్భాల్లో చంపడానికి కూడా వెనుకాడట్లేదు. కరుడు కట్టిన దొంగల ముఠాలు, ప్రధానంగా ఢిల్లీ, మహారాష్ట్ర ముఠాలు నిజామాబాద్ను టార్గెట్ చేసుకుని వరుస దొంగతనాలకు పాల్పడుతున్నాయి. తాళం వేసి ఉన్న ఇళ్లనే కాదు, ఇళ్లల్లో ఉన్న వారిని సైతం టార్గెట్ చేసుకుని దొంగతనాలకు పాల్పడుతుండటం స్థానికులను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఇనుప రాడ్లు, కత్తులను వెంట తెచ్చుకుని రెచ్చిపోతున్నారు దొంగలు. ఇటీవలే వినాయక్ నగర్తో పాటు హైమత్పూర్ కాలనీలో రెండు భారీ చోరీలు జరిగాయి. వినాయక్ నగర్లోని బైపాస్ రోడ్లో ఓ అపార్ట్మెంట్తో పాటు మహాలక్ష్మీనగర్లో ఓ ఇంట్లో దొంగలు బేభత్సం సృష్టించారు. పట్ట పగలే ఇంట్లో ఉన్న వారిని కత్తులతో చంపుతామని బెదిరించి సొత్తంతా ఎత్తుకెళ్లిపోయారు. తాజాగా హైమత్పూర్ కాలనీలో భారీ చోరీ జరిగింది. ఇఫ్తార్ విందుకు వెళ్లొచ్చేసరికి ఇల్లు గుల్ల చేసి పెట్టారు దొంగలు. 80 తులాల బంగారం ఎత్తుకుని వెళ్లారు.
House breaking case of Alwal. దీంట్లో ఒక లాకెట్ 4.5 తులా రికవర్ అయింది. దీంతో పాటు ఒక Volkswagen car number Delhi number DL 10 CC 1437 కూడా రికవర్ అయింది. తర్వాత ఒక wrist watch, 11 mobile phones and 1 digital camera Canon కూడా రికవర్ అయింది. ఫర్దర్ ఇంటరోగేషన్లో ఏం తెలిసింది అంటే వీళ్ళు Nizamabad అయితే ఫస్ట్ టైం వచ్చినారు, కానీ ఈ గ్యాంగ్లో కొంతమందికి హైదరాబాద్, తెలంగాణ ఏరియాలో కొంత టచ్ ఉంది.
కమిషనరేట్కు కోతవేటు దూరంలో ఉన్న కాలనీల్లో వరుస దొంగతనాలు జరుగుతుండటం పోలీసులకు ఛాలెంజ్గా మారింది. కమిషనరేట్ పరిధిలో ఏసీపీ కార్యాలయంతో పాటు 6 సర్కిల్ పోలీస్ స్టేషన్లున్నాయి. ఇంతమంది పోలీసులు, సిబ్బంది ఉన్నా చోరీలు జరుగుతుండటం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. రాత్రిపూట చోరీలు పక్కన పెడితే పగటి వేళల్లో సైతం దొంగలు బేభత్సం సృష్టిస్తున్నారంటే పోలీసుల నిఘా ఏ స్థాయిలో ఉందో తెలుస్తోంది. వరుస చోరీలపై పోలీసులు నిఘా పెంచడంతో ఢిల్లీకి చెందిన 5 దొంగల ముఠా పట్టుబడింది. వీరు వినాయక్ నగర్లో జరిగిన చోరీ కేసులో ప్రధాన నిందితులు.
జూన్ నెలలో 10 తేదీకి భవానీ నగర్, వినాయక్ నగర్, Nizamabad టౌన్లోనే ఇంటిలోనే ఒక హౌస్ బ్రేకింగ్ DHP కింద కేటగిరీ కింద జరిగింది. ఫెన్స్లో గోల్డ్ అండ్ సిల్వర్ ఆర్నమెంట్స్ ఇంటి నుంచి దొంగలైంది. టోటల్ అబౌట్ 2.78 lakhs వరకు ప్రాపర్టీ పోయింది.
ఈ సందర్భంగా 4 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయింది.
మొత్తానికి నిజామాబాద్లో ఎప్పుడు ఏ ఇంట్లో దొంగతనం జరుగుతుందో తెలియని పరిస్థితి. దొంగల పని పడుతున్నామని పోలీసులు చెప్తున్నా జనానికి నమ్మకం కలగటం లేదు.